అందరికీ నమస్కారం. నా పేరు సుబాని. నేను బనగానపల్లి నుంచి గుంటూరుకి ఈరోజు రావడం జరిగింది. ఎందుకంటే ఈ బయోట్రియంలో నేను కూడా ఇక నా సక్సెస్ని స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయిన తర్వాత ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అని నేను ఆలోచించిన తర్వాత నాకైతే శ్రీహరి సార్ గారు నాకు పరిచయం కాబట్టి ఈరోజు నేను గుంటూరుకు వచ్చి శ్రీహరి సార్ గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత సార్ నాకు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు ఈ బయోట్రియం అనేది ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, దీనివల్ల అసలు సొసైటీకి మనం ఏం మెసేజ్ ఇవ్వగలుగుతున్నాం, అంటే హెల్త్ పరంగా ఎలా ఇవ్వగలుగుతున్నాం అనేది సార్ నాకు మొత్తం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత నాకు డెమోస్ కూడా సార్ చూపించడం జరిగింది. ఓకే, ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఈ విధంగా డెమోస్లో కూడా six seven type of demos నాకు సార్ చూపించడం జరిగింది. ఈ six seven type of demos కనుక నేను కనుక ప్రజెంట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్గా నేను ఈ బయోట్రియంలో నేను కూడా వన్ ఆఫ్ the success విఐపిని ఖచ్చితంగా ఈ ఇయర్లో అవుతాను. నేను ఖచ్చితంగా అవుతాను కాదు, అవుతాను ఈ ఇయర్లో నేను హండ్రెడ్ పర్సెంట్. గుర్తుపెట్టుకోండి, సుబాని అనే పర్సన్ రాబోయే రోజుల్లో ఈ ఇయర్లో విఐపి పర్సన్. కాబట్టి బిజినెస్ ప్లాన్ తెలుసుకున్నాను నేను తర్వాత, ఎట్లా మనం ఈ బయోట్రియంలో సక్సెస్ అవ్వాలి, మన ఫ్యామిలీలో ముందుకు వెళ్ళాలంటే అసలు మనం ఏం చేయాలి అనేది నేను సార్ని అడిగాను, శ్రీహరి సార్ని. సార్ నాకు డీటెయిల్గా pin to pin line wise sir నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు నేను ప్లానింగ్ వినకముందు ఒకలాగా ఉన్న నా మైండ్ సెట్ ప్లానింగ్ విన్న తర్వాత చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే బయట లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ అనేది మనకి ఈ రోజుల్లో ఉన్నాయి, అంటే వేరే వేరే కంపెనీస్ ద్వారా. కానీ మనకి ఈ బయోట్రియం అనే ఒక కంపెనీ ద్వారా, ఒక ప్రోడక్ట్ ద్వారా ఇక్కడ ఉన్న బ్యూటీ ఏంటంటే, ఇక్కడ ఉన్న మనకి ప్లానింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరూ బిలియనీర్ అవ్వచ్చు, ఇందులో ప్రతి ఒక్కరూ క్రోర్ ఆఫ్ మెంబర్ అవ్వచ్చు. కాబట్టి ఇటువంటి ఫ్యామిలీలోకి, ఇటువంటి ఒక గ్రూప్లోకి నేను కూడా వచ్చినందుకు I'm so very happy, I'm so very proud. So ఈ రోజు నుంచి నా జర్నీ నేను స్టార్ట్ చేశాను. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో బయోట్రియంలో ఇంత గ్రేట్ ఆపర్చునిటీని కల్పించిన డాక్టర్ సాగర్ జోషి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మనం గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డుని కొట్టాము కాబట్టి సాగర్ జోషి సార్ గారికి కంగ్రాచులేషన్స్ అండ్ చాలా thank you sir. మీలాంటి వాళ్ళు యొక్క ప్రయత్నమే మాలాంటి వాళ్ళు బిలియనర్స్ కావడానికి ఒక హెల్ప్ అవుతుంది కాబట్టి చాలా thank you. అలాగే మనందరికీ గైడ్లైన్స్ చేస్తూ మనందరిని ముందుకు తీసుకుపోతున్న విఐపి విశ్వ గారికి కూడా సార్ చాలా thank you sir. ఎందుకంటే మీలాంటి వారు మా పైన ఉండటం, మమ్మల్ని గైడ్ చేయడం కూడా మాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను విఐపి విశ్వ సార్ గారితో ఒకసారి ఫోన్లో మాట్లాడే ఒక అద్భుతమైన అవకాశం నాకు దొరికింది కాబట్టి నేను చాలా సార్కి చాలా రుణపడి ఉంటాను. సార్ నాకు కొన్ని ప్లానింగ్స్ చెప్పడం జరిగింది, అవి నేను ఇంప్లిమెంట్ చేస్తాను. తర్వాత నాకు ఈరోజు గుంటూరుకు వచ్చిన తర్వాత నాకు శ్రీహరి సార్ గారు మొత్తం నాకు ప్లానింగ్ గురించి, అసలు ఈ బయోట్రీమ్ అంటే ఏంటంటే పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో సార్ గారికి కూడా చాలా thank you sir. అదేవిధంగా నాకు ప్రత్యేకంగా మా మెంటర్ లక్ష్మీ సార్ గారు నాకు చాలా వరకు వెన్నంటి నిలబడి, సుభాన్ నువ్వు ఖచ్చితంగా గెలవాలి, గెలుస్తావు అని ఒక చెయ్యి పట్టుకొని ఒక లెక్చరర్ ఒక స్టూడెంట్ని లాక్కెళ్తున్నట్టు సార్ నన్ను తీ- లాక్కెళ్తూ ఉంటాడు. సో చాలా thank you Lakshmi sir. అదేవిధంగా మన ఈ బయోట్రీమ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా thank you. ఎందుకంటే నేను కూడా ఇక మన ఫ్యామిలీలోకి ఎంటర్ అవుతున్నాను. సో నన్ను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా స్వీకరించండి. మనం అందరం ముందుకెళ్దాం, మనం అందరం హెల్త్ను తీసుకుందాం, సొసైటీకి హెల్త్ని ఇద్దాం, అలాగే వెల్త్తో మనం వెల్త్ను సంపాదిద్దాం. ఖచ్చితంగా మనం అందరం ముందుకెళ్దాం, అందరినీ ముందుకు తీసుకెళ్దాం. Thank you. Nandyal district Banaganapalle నుంచి ఈరోజు గుంటూరుకి శ్రీహరి సార్ని కలవనీకి రావడం జరిగింది. కలిసి మన ఈ బయోట్రియం ప్రోడక్ట్ గురించి మొత్తం గురించి తెలుసుకున్నాను. సో నాకైతే చాలా thank you, చాలా హ్యాపీ సార్, ఆల్ మెంబర్స్.